తాండూర్ మున్సిఫ్ కోర్టు న్యాయవాది సప్న ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని పలు విభాగాలను, వార్డులను పరిశీలించారు. ఆసుపత్రిలోని రోగులకు అందించే వైద్యంపై మరియు పారిశుద్ధ్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అంటే డాక్టర్ వస్తారా చూడడానికి? వచ్చారా ఇవాళ పొద్దున్న నుంచి? వచ్చారా డాక్టర్? ఎన్నిసార్లు వస్తున్నారు? రోజు మొత్తంలో ఒకసారి వస్తారా?
మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు మిగతా
ఎన్నిసార్లు వచ్చారండి డాక్టర్? ఎన్నిసార్లు వచ్చారు? వచ్చారా అండి డాక్టర్? వచ్చారా? ఎన్నిసార్లు వచ్చారు? ఒకసారి వచ్చారు. రోజుకి ఒకసారి వస్తున్నారు అంతే. ఒకసారి వస్తున్నారు డాక్టర్.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు వస్తారు చెప్పు.
ఏదైనా మెయింటెనెన్స్ కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాలి కదా. 6 months time ఇస్తే మీ ఇల్లు ఎట్లా ఉంచుకుంటారా మీరు? చెప్పండి, మీ ఇంట్లో బాత్రూమ్ అట్లాగే ఉంటుందా?
ఫోటోలు తీ.
అదే ఎందుకు లాక్ అవుతాయండి? మీరు మెడిసిన్ కదా, మెడికల్ ఫీల్డ్ అంటేనే ఎట్లా ఎంత నీట్గానే అపీరెన్స్ ఉంటుంది. అందరూ అట్లా కూర్చొని ఉన్నారు పాపం. నిజంగా ఎంత బాధ వేస్తుంది. అట్లా ఎట్లా పడుకోబెట్టేస్తారండి?
బెడ్స్ అన్ని వార్డ్స్ పెంచి బెడ్స్ వేస్తాం సార్.
వేరే వార్డ్స్లో ఉన్నాయి కదండి, ఆ వార్డ్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోండి. సర్జికల్ వార్డ్లో బెడ్స్ ఖాళీగానే ఉన్నాయి, మేక్ దెమ్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకోండి. ఎన్ని ఉంటాయండి ఇంప్లిమెంటేషన్ మీరు నిజంగా చేయాలనుకుంటే?
వేస్తాను.
And I'm not going to spare you, sir. Sorry to say this, because being a doctors మీరు చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి. I don't know how far you are working out for that, I don't know. ఈ శానిటేషన్ డిపార్ట్మెంట్ మాత్రం నేను స్పేర్ చేయను sir. I'm going to issue to all of them warrants అయితే ఇష్యూ చేస్తున్నాను సార్.
ఇందాక ఉన్నారు కదా sir వాళ్ళు. వాళ్ళు నిలబడి సార్. వెంకట్ ఇందాక వచ్చారు కదా, వెంకట్ ఇంకొక ఆయన నంబర్ తెలీదా? వెంకట్ అక్కడ బయట ఉన్నాడు.
వెంకట్ అది దానికి నేను చెప్తున్నాను.
And I don't understand how you are able to work in that premises. See, you are equipped with such a good room, sir. Even every people require like that kind of rooms. అవునా కదా? I feel pity to tell you, నాకు కూడా బాధగా ఉంది మీ ముందు ఇట్లా అరవాల్సి వస్తుందని. కానీ ఎంత డర్టీగా ఉంది సార్. వాళ్ళు ఒక రోగంతో వచ్చి ఇంకొక రోగంతో వెళ్ళేటట్టుగా ఉంది. ఎంత కనీసం కింద క్లీన్ చేయించుకోరా సార్? ఆ ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ, అవి ఎంత గలీజ్గా ఉన్నాయి, అవి క్లీన్ చేయడానికి ఏమవుతుంది సార్? ఊరికి నామకే వస్తే అట్లా ఊడిస్తే ఎట్లాగా? క్లీన్ చేయించండి sir. Smell, the moment you enter to the hospital ఒక రకమైన స్మెల్.
మీరు శానిటేషన్ సూపర్.
మీరు ఒకసారి 3:30కి రండి అందరు.
అందరు రండి, అందరు రండి, నేను వారెంట్ ఇష్యూ చేపిస్తాను అంతే. మీరు వచ్చేసి వెంటనే you
బయట ఏం లే.
private hospital permission ఇచ్చి.